నైట్ షిఫ్ట్ జాబ్స్ చేసేవారు ఇవి మర్చిపోవద్దు. ఐటీతో పాటు కొన్ని ఇతర సెక్టార్స్లో కూడా ప్రస్తుతం నైట్ షిఫ్ట్ జాబ్స్ మామూలైపోయాయి. ఈ తరహా జాబ్స్ చేసేవారు నిద్ర, ఆహారం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే దీర్ఘకాలంలో నష్టపోవాల్సి వస్తుందంటున్నారు నిపుణులు. నైట్ షిఫ్ట్ చేసేవారు హెల్త్ ఎలా కాపాడుకోవాలి? శరీరంలోని బయోక్లాక్ విరుద్ధంగా రాత్రులు పనిచేస్తూ పగలు నిద్రపోయేవారు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే వయసు పైబడే కొద్దీ డయాబెటీస్, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ పాటు రకరకాల అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? రాత్రులు పనిచేసేవారు ముందుగా ఆహారంపై ఓ కన్నెయ్యాలి. రాత్రి సమయంలో తీసుకునే ఆహారంలో జంక్ ఫుడ్ లేకుండా చూసుకోవాలి. జీర్ణ వ్యవస్థపై భారం పడకుండా లైట్ ఫుడ్కు పరిమితం అవ్వాలి. షిఫ్ట్కు వెళ్లే ముందు రాత్రి భోజనం పూర్తి చేసి మధ్యలో పండ్ల వంటివి మాత్రమే తీసుకోవాలి. మళ్ళీ ఉదయాన్నే మరో మీల్ తీసుకోవచ్చు. అలానే రోజుకి 3-4 లీటర్ల నీటిని తాగడం కూడా మర్చిపోకూడదు. నైట్ షిఫ్ట్ చేసేవారు నిద్రను సరిగా మేనేజ్ చేసుకోకపోతే ఒత్తిడి, ఒబిసిటీ, యాంగ్జైటీ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పగలు నిద్రపోయేందుకు ఒక నిర్దిష్టమైన సమయాన్ని కేటాయించుకోవాలి. రోజు క్రమం తప్పకుండా అదే టైంకి నిద్రపోయేలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే రోజుకి 7 నుంచి 8 గంటల నిద్ర ఉండేలా చూసుకోవడం మంచిది. రాత్రులు పనిచేసేవారు వ్యాయామాన్ని పూర్తిగా అవాయిడ్ చేస్తుంటారు. అయితే దీనివల్ల కూడా లాంగ్ టర్మ్లో సమస్యలు వస్తాయి. కాబట్టి నైట్ షిఫ్ట్ చేసేవారు నిద్ర లేచిన తర్వాత కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయడాన్ని అలవాటు చేసుకోవాలి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా నైట్ షిఫ్ట్స్ చేసేవారు రోజుకో రకమైన టైం టేబుల్ కాకుండా ఒకటే టైం టేబుల్ని స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. తద్వారా శరీరం దానికి తగ్గట్టు బయోక్లాక్ను సరిచేసుకుంటుంది. అలానే ఫ్యామిలీ, హాబీస్, ప్రయాణాల వంటి వాటికి కూడా తగిన టైం కేటాయించుకుంటే మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది.